నమస్తే, రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని సిక్స్ జేవిఆర్గా మార్చి లక్షలాది మంది ప్రజానీకానికి జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతిరావు గారు. అయితే లక్ష్మీ గణపతిరావు గారు ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్ కూడా. మరి వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఇంతకుముందు చెప్పిన ఎపిసోడ్లో ఆ చేతులు, అలానే మో చేతులు, ఆ మణికట్టు, వేళ్ల మీద పుట్టమచ్చలు ఉంటే ఎలా ఉంటుంది వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది చెప్పారు. మరి ఇప్పుడు అంటే ఇప్పటి వరకు చెప్పుకున్నట్లో ఆ తల భాగం చెప్పేసాం, మెడ, స్తనములు, అట్లనే మోచేయి, వీటికన్నిటికీ అయిపోయినాయి. ఇప్పుడు ఆ తొడలు కానివ్వండి, అలానే పాదాలు, పాదాల మీద వేళ్ళు, ఇట్లా వీటి మీద పుట్టుమచ్చలుంటే వారి ప్రవర్తన ఎలా ఉంటుంది, అలానే వాళ్ళ లైఫ్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అనేవి కొంచెం క్లుప్తంగా చెప్పండి సార్.
అయితే మనం ఆడవాళ్ళకైనా సరే మగవాళ్ళకైనా సరే ఇప్పుడు మనం పై భాగంలో ఉపరి భాగంలో అయిపోయింది. ఇప్పుడు మనం నెక్స్ట్ ఎపిసోడ్లో బొడ్డు, పొత్తి కడుపు, బొడ్డు ఒకటి, పొత్తి కడుపు ఒకటి, తర్వాత అరికాళ్ళు అంటే పాదములు ఒకటి. ఈ ఎపిసోడ్ మనం తర్వాత ఇంటర్వ్యూ చేసినప్పుడు చెప్దాం. ఇప్పుడు ఈరోజు నేను మీకు చెప్పే విషయాలు ఏంటంటే, నడుము దగ్గర బొడ్డుకి పొత్తి కడుపుకి దిగువ భాగంలో అంటే గజ్జలు ఇలా ఉంటాయి. ఇక్కడ గజ్జలు మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఇది గజ్జలు అంటే ఇలా కడ్రా ఇలా కట్టింగ్ గజ్జలు అంటుంటారు దాన్ని.
అవును అవును. ఎస్.
ఆ తర్వాత మధ్యలో మర్మావయాలు, ఫిమేల్ కానీ మేల్ కానీ. ఆ తర్వాత గజ్జల నుంచి ఈ మోకాలు దాకా వచ్చేటువంటి భాగాన్ని తొడలు, తొడలు తొడలకి కిను కింద కాలుకి పిక్కలకి, పిక్కలు తొడలకి మధ్యలో ఉండేదాన్ని మనం మోకాళ్ళు అంటుంటాం.
తొడలు, మోకాళ్ళు.
ఈ కింద పాదములు వస్తుంటాయి. అయితే ఇప్పుడు మనం వీటిలో చెప్పుకునేటప్పుడు ఈ గజ్జల భాగంలో గనక కొంతమందికి పుట్టుమచ్చలు ఉంటే వాళ్ళు ఎలా ఉంటారు? గజ్జల భాగంలో పుట్టుమచ్చ ఉన్నప్పుడు ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ చంచల స్వభావం ఉంటుంది.
పొద్దున ఒక ఆలోచన, సాయంత్రం ఒక ఆలోచన, చేసేది మంచో చెడో. పొద్దునేమో నేను వెళ్తానంటారు, మళ్ళీ మధ్యాహ్నంకి వచ్చేసరికి ఇప్పుడేముందిలే వెళ్ళొద్దని అంటుంటారు. ఇలా ప్రతీదీ కూడా చంచల మనసు, ప్రతి విషయంలో చంచల మనసు ఉంటుంది. సో అదొక ప్రాబ్లం వాళ్ళకి. ఇది కాకుండా ఇంకొకటి ఏంటంటే సంతానలేమి వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అనుభవించే అవకాశాలు కూడా ఉంటాయి. గజ్జల్లో కనుక ఏదైనా పుట్టుమచ్చలు ఉన్నట్లయితే వాళ్ళు పిల్లలు లేటుగా పుట్టడం, అబార్షన్స్ అయిపోతుండడం, లేకపోతే పిల్లల కోసం ఒక ప్రత్యేకమైన ట్రీట్మెంట్లు తీసుకుంటే కానీ వాళ్ళకి పిల్లలు కలగకపోవడం, సిస్ట్ వచ్చిందనో లేకపోతే ఇంకేదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి ఆడవాళ్ళకైతే. ఇంకా మగవాళ్ళకైతే సెమెనాలిసిస్లో ప్రాబ్లమ్స్ రావడం, దానికి సంబంధించిన హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ మందులు వాడడం, ఇలాంటివి జరగడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో గజ్జల వల్ల ఒకటే పొద్దున ఒక ఆలోచన, సాయంత్రం ఒక ఆలోచన, చంచల స్వభావాలు ఉంటాయి. అండ్ గజ్జల మీద పుట్టుమచ్చినట్లయితే వాళ్ళకి కొంచెం పిల్లల లేమి లేదా పిల్లలకి సంబంధించిన మందులు వాడడం, ఏదైనా ప్రత్యేకమైన ట్రీట్మెంట్లు అయితే కానీ సంతానం కలగకపోవడం, ఇలాంటి కొన్ని రకాల దోషాలు అనేవి ఉంటాయి. ఇది కాకుండా ఈ గజ్జల మీద ఎడమవైపు కానీ కుడివైపు కానీ ఎటున్నా కూడా రాత్రి నిద్రలేమి, అంటే నైట్ నిద్ర రాదు, దొల్లుతుంటుంటారు. అంటే వాళ్ళు పడుకుంటారు. చాలామంది వచ్చి చెప్తుంటారు, నిన్న సార్ మాకు పడుకుంటే సార్ నేను తొమ్మిదిన్నరకే పడుకుంటా సార్, అసలు ఇంట్లో ఎవరు రారు, తొమ్మిదిన్నరకే పడుకుంటా, పొద్దున ఎనిమిది తొమ్మిది అయినా లేవను, అన్ని గంటలు. అది బాబు ఇదేంటే పన్నెండు గంటలు పడుకుంటా, పడుకుంటామంటే ఎందుకు అట్లా అవుతుంది సార్ నాకంటే, పడుకుంటా తొమ్మిదిన్నరకి, నేను సెల్ ఫోన్లు వాడను ఏం వాడను, కానీ ఏదో ఊహాతీతమైన కళలు వస్తుంటాయి, ఆ కళల్లో నేను ఏదో బాడీ నా బాడీ అనుభవిస్తున్నట్టు లాంటి కళలు వస్తుంటాయి. సో దానివల్ల నేను ఏమైపోతుంటే ఫిజికల్గా ఏదో శ్రమ పడుతూనే ఉంటా, అంటే పేరుకి బెడ్ మీద ఉన్నా బాడీ శ్రమిస్తున్నట్టు అవుతాం సార్. తెల్ల తెల్లవారుజామున మూత్రానికని దానికని లేచి అప్పుడు నిద్ర వచ్చి పడుకుంటే అసలు ఏమైపోతుందో తెలియదు, లేస్తే తొమ్మిదో ఎనిమిదో అవుతుంది. రాత్రి నిద్ర అంటే బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్, వాళ్ళు పడుకున్నా కూడా మైండ్ ఏదో తిరుగుతూనే ఉంటుంది, పరిభ్రమిస్తూనే ఉంటుంది.
అవును.
ఇలాంటి నిద్రలేమి బాధలు పడేవాళ్ళు అలానే అందరూ ఉంటారని కాదు, నిద్రలేమితో బాధలు పడుతూ రాత్రులు దొల్లుతూ పిచ్చి కలలు కలుతూ ఉండేటువంటి వాళ్ళు ఒక పది మందిని మనం సరాసరి తీసుకుంటే ఆరుగురు ఏడుగురికి గజ్జల మీద పుట్టుమచ్చ ఉంటుంది. ఇలా గజ్జల మీద ఉండే పుట్టుమచ్చ వాళ్ళకి నిద్రలేమితో బాధపడడం, సంతానానికి సంబంధించిన కొన్ని శస్త్రచికిత్సలు ట్రీట్మెంట్స్ ఏదైనా వాళ్ళకి అవసరం కావడం, ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ, చంచల మనస్తత్వం ఉండడం, అసలు ఈ దీన్ని చేసుకున్నాకే నాకు పిల్లలు కావట్లేదు, అనవసరంగా దీనివల్ల నా పరుగు పోతుంది, సో దీనికి విడాకులు ఇచ్చేసి ఇంకో పెళ్లి చేసుకుంటే బెస్టా, ఒక థాట్ వస్తుంది. తర్వాత ఒక రెండు రోజులకో మూడు రోజులకో నా హెల్త్ కూడా అంత బాగాలేదు కదా, కర్మగాలి దీన్ని విడాకులు ఇచ్చేస్తే రెండో దానికి కూడా కాకపోతే అప్పుడు నన్ను అందరికీ జగడు అంటారేమో, సో వద్దులే బాబు వద్దులే, దీంతోనే అడ్జస్ట్ అయిపోదాం అంటే ఒక నిర్ణయం మీద ఎక్కడా కూడా వాళ్ళు ఉండాలి. సేమ్ మెంటాలిటీ ఫీమేల్కి కూడా, ఫీమేల్ కూడా ఏంటంటే అబ్బా వీడి వల్లనే నా జీవితం పోతుంది, వీళ్ళు లోపం పెట్టుకుని నాకు పిల్లలు కలగట్లేదు ఇంపదగా, వీడి విడాకులు ఇచ్చేద్దాం ఏదో ఇంకతో, మళ్ళీ కర్మగాలి వేరేవాడు కూడా ఇలాంటి దరిద్రుడు దొరికాడంటే నా జీవితం ఏంటిది.
ఓకే.
అని వీళ్ళకి ఈ ఫీలింగ్ అనేది ఆడవాళ్ళకు ఉంటుంది, మగవాళ్ళకు ఉంటుంది. పిల్లలు కలగకపోయేసరికి ఆడవాళ్ళకు ఉంటుంది, మగవాళ్ళకు ఉంటుంది, ఇట్లా రెండు.
ఉమ్.
సో ఇలాంటి టిపికల్ ఆలోచనలు నేను సింపుల్గా శాంపుల్గా చెప్పాను. అంటే గజ్జలు మర్మావయాలు కాబట్టి ఆ భాగానికి అలా చెప్పాను. కానీ మిగతా చాలా రకాలు అలాగే ఉంటుందన్నమాట.
ఉమ్.
దీన్ని చేసుకున్నాకే నేను భవిష్యత్తులో బిజినెస్లో ఎదగలేకపోయాను, నా దరిద్రపాద అంతకుముందు బాగా బిజీగా ఉండేవాడిని, దీన్ని చేసుకున్నాక నా బిజినెస్ డౌన్ అయిపోయాను అదనుకుంటుంది అనమాట. మా నాన్న దగ్గర ఉన్నప్పుడు మస్తు ఉండేది, అమ్మ వీడిని కట్టుకున్నప్పటి నుంచి దరిద్రం నాకు దరిద్రం, ప్రతిదాన్ని రూపాయి రూపాయికి బాధపడాల్సి వస్తుంది పెళ్ళం కూడా అనుకునే వాళ్ళు ఉంటుంటారు.
ఉమ్.
సో ఇట్లా పార్ట్నర్స్ మీద ఒకళ్ళ మీద ఒకళ్ళ అపోహలు, అనుమానాలు, భయాలు అన్నీ ఇలాంటివన్నీ కలుగుతూ ఉంటుంటాయి గజ్జల మీద ఉంటే.
ఉమ్.
కానీ ఇంత బ్యాడ్గా చెప్పాను కదా, మంచి ఏంటయ్యా అంటే ఒకటి మంచి ఏంటంటే స్పిరిచువాలిటీ, దాన ధర్మాలు చేస్తారు, పూజలు పునస్కారాలు చేస్తారు.
ఉమ్.
ఎందుకు అలా చేయడానికి కూడా కారణం ఏంటంటే ఒక లోపం ఉంటూ ఉంటుంది కదా. సో పిల్లలు పుడితే గుడికి వెళ్తాను, సో సహస్రనామాలు చేస్తుంటారు, పూజలు చేస్తుంటారు, వ్రతాలు చేస్తుంటారు, మొక్కుతుంటుంటారు, ఉపవాసాలు ఉంటారు.
ఉమ్.
ఈ విధంగానే నా ఆరోగ్యం బాగుపడిన పిల్లలు పుడితే చాలనుకుంటుంటారు. లేదా రాత్రులు నిద్రలేమి కదా, నాకు ఏదైనా చేతబడి చేశారా, మంత్రాలు చేశారా, మొత్తం హనుమాన్ చాలీసా చదువుకుని పడుకుంటుంటారు. అంటే మొత్తానికి ఆధ్యాత్మిక స్పిరిచువాలిటీకి దగ్గరికి వస్తారు. వాళ్ళు మంచి గుణం ఏమిటంటే ఆధ్యాత్మికంగా చాలా బాగా ముందుకెళ్తుంటారు.
ఉమ్.
ఏం జన్మలో పాపం చేసుకుని ఇలా అనుభవిస్తున్నాను కాబట్టి ఈ జన్మలో పాపం చేయకుండా ఉండాలనే ఉద్దేశంతో దాన ధర్మాలు కొంచెం చేస్తుంటుంటారు.
ఉమ్.
అని అంటే పాజిటివ్ ఉంది కానీ నాణ్యానికి ఒక సైడు నెగిటివ్ ఉంది అనమాట.
ఇటు ఉంది, నెగిటివ్ ఉంది. ఉమ్.
ఇలా రెండు రకాలుగా బాధలు గజ్జల్లో ఉండడం జరుగుతుంది. ఇది గజ్జల మీద ఆడ ఆడ కానీ మగ కానీ ఇవే ఫీలింగ్స్ ప్లస్ ఇలా ఉంటాయి.
ఉమ్.
లేకపోతే నెక్స్ట్ మర్మావయవాలు వచ్చేసరికి ఇట్లా అంటే ఇవి వృషణాలు, తర్వాత పెనిస్ ఉంటుంది. ఇటు మగవాళ్ళకి ఈ టైప్లో, ఆడవాళ్ళకైతే ఇట్లా.
ఉమ్.
అయితే ఈ విధంగా తీసుకున్నట్టయితే వీటిలో ఈ కుడి వృషణము కానీ లేకపోతే పెనిస్కి కుడివైపు కానీ భాగంలో, అలాగే వీళ్ళకి పెల్విస్కి ఈ ఎడ కుడివైపుగా ఉన్నటువంటి, అంటే ఈ మానవ భాగంలో కుడివైపుగా ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి అంటే సమస్త సుఖాలు అనుభవిస్తారు.
ఉమ్. ఉమ్.
లైఫ్లో వాళ్ళు అనుభవించిన సుఖం ఉంటుండదు. లగ్జరీస్, డబ్బులో పుడతారు, డబ్బులో పెరుగుతారు, ఎంజాయ్ చేస్తారు. ఒకవేళ మధ్యతరగతి ఫ్యామిలీలో పుట్టినా క్రమేపీ వాళ్ళు చేసే పనుల వల్ల సక్సెస్ అవుతూ ఉద్యోగాలు సంపాదించుకుంటూ ప్రమోషన్స్ వస్తూ బిజినెస్లో సక్సెస్ అవుతూ కోట్లు సంపాదించుకుంటారు. ఆడవాళ్ళు కూడా పెళ్ళైనా సరే రిస్ట్రిక్షన్స్ లేకుండా మొగుడే మంచి కోఆపరేట్ చేసి బిజినెస్ పెట్టిస్తే బోటిక్స్ అను బ్యూటీ పార్లర్స్ అను పెట్టు ఏదో ఒకటి చేసి మొత్తానికి వాళ్ళ ఎర్నింగ్ని చేసుకుంటూ సకల భోగాలు, ఇల్లులు, ఆస్తులు వీళ్ళకి అన్ని విధాలుగా ఈ మర్మానికి ఇలా కుడివైపుగా నేను చెప్పేది ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా వృషణము లేదా పెరిగి సగభాగంలో కుడివైపుగా వచ్చినప్పుడు వీళ్ళకి ఇలా సకల సుఖాలు భోగభాగ్యములు అనుభవిస్తుంటుంటారు.
ఉమ్. ఉమ్.
ఎప్పుడు కూడా వాళ్ళు ఎలాంటి వృత్తిలో ఉంటారంటే వాళ్ళ చేతి కింద ఒక పది మందికి జీతాలు ఇచ్చే స్టేజ్లో ఉంటారు.
ఉమ్.
అంటే పని వాళ్ళని పెట్టుకుంటూ ఉంటారు ఎప్పుడు. అలాంటి మంచి వాళ్ళకి ఒకరు మామూలు ఉద్యోగం వచ్చినా వీళ్ళు నిలకడగా ఉండలేరు. ఎందుకంటే జీతం తీసుకోవడం కంట నేను పది మందికి ఇవ్వాలి వీళ్ళ మెంటాలిటీ.
ఉమ్.
సో ఆటోమేటిక్గా బిజినెస్ పెంచుకుంటారు, సైడ్ బిజినెస్ పెంచుకుంటారు. లేదు జాబ్ చేసినా మంచి ప్రమోషన్తో జీతం ఎక్కువ వచ్చిందని చెప్పి మీ ఇద్దరం వైఫ్ అండ్ హస్బెండ్ ఎంప్లాయీస్ కాబట్టి మాకు వండడానికి వంట మనిషి, లేకపోతే గేట్ దగ్గర వాచ్మెన్, మేము రాగానే కారు తీసేవాడు ఒకడు, సెక్యూరిటీ గార్డు, మొత్తానికి ఓ పది మందికి ఇటు జీతం పంచుతారు. కంపల్సరీగా పది మందికి తిండి పెట్టేటట్టు వాళ్ళు ఉంటుంటారు. చాలా రకాల సద్గుణాలు ఉంటాయి వాళ్ళలో, మంచి గుణాలు, చాలా దాన ధర్మం చేసే గుణాలు ఉంటాయి, మంచి డెవలప్మెంట్ చేసే గుణాలు ఉంటాయి. వాళ్ళు నాలుగు గోడల మధ్యలో సెక్సువల్గా సంతృప్తిగా ఉంటారు కాబట్టి వాళ్ళని ఎవరిని చూసినా, ఎప్పుడైతే మనిషి ఒక సంతృప్తిగా, చాలామంది అమ్మ టాపిక్ మాట్లాడడానికి కూడా పాపం సిగ్గుపడతారు, ఏ చిచి అంటుంటారు. కానీ ఒకటి చెప్పొచ్చే విషయం ఏంటంటే, ఒక స్త్రీ నాలుగు గోడల్లో భర్తతో హ్యాపీ ఫీల్ అయింది అనుకోండి, ఆ భర్త పడుకుంటే భర్త కంటే పొద్దున్న లేచిపోతుంది తొందరగా. లేచిపోయి చక్కగా టకటక తిని స్నానం చేసేసి వచ్చి మొగుడికో చక్కటి వేడి బెడ్, మొగుడు లేవకపోయినా బెడ్ కాఫీ ఇచ్చి లేపుదామా, ఏమంటే లేచి కాఫీ తాగుదామా, లేదా కమ్మడి తిండి, లేదా వండుతున్నప్పుడు టేస్ట్ చూసి బాగాలేకపోతే బాబోయ్ మా ఆయన తిట్టడేసి తిడతాడేమో అని చెప్పి వంట పడేసి మళ్ళీ ఫ్రెష్గా మంచి రిపేర్ చేసి పెట్టి, అంటే ఒక కమ్మడి తిండి పెడదాం, పడుకున్న దగ్గరికి అన్నీ తీసుకొద్దాం. పిల్లలు ఎగురుతున్నారనుకో, దుక్కుతున్నారనుకో, హే బయట పడుకో, నాన్న కష్టపడి పడుకున్నాడు కదా, ఎందుకంటే వాడన్నా వాడి బాడీ అన్నా ఈవిడికి హ్యాపీ ఫీల్ అవుతుంది. ఎందుకంటే నైట్ హ్యాపీ ఫీల్ అయింది ఆవిడ కాబట్టి ఏంటంటే ఆ బాడీకి రెస్ట్ ఇస్తే రేపు పొద్దున్న నన్ను ఇంకా బాగా సుఖపెడతాడు వాడు. సో వాడికి ఇబ్బంది కలిగకూడదు. అదే కనుక నైట్ ఆ సుఖాన్ని పొందలేని స్త్రీ ఏం చేస్తుంటుంది, పొద్దున్న లేవనే కాఫీ తాగుతుంది, వీళ్ళు లేచేసే బ్రష్ ఎక్కడ బ్రష్, ఇంకా చెప్పండి బాత్రూమ్ దగ్గర బకెట్ అన్నీ అందిస్తూ కూర్చుంటాయి, నాకు వేరే పని లేదు ఇక్కడ, పిల్లలకు అన్నం ఉండాలి, వాడికి అన్నం ఉండాలి, ముష్టి పని మనిషి రాలేదంటూ వంద అబద్ధాలు అది అరుపులు అరిచి, ఓ మరవకే బాబు అని వీడే ఫ్లాస్క్లో కాఫీ పోసుకుని తాగి వీడు బాధ పడి డైనింగ్ టేబుల్ ఉంటే తినిపోయి అంటే పట్టించుకోదు. పైగా బయట ఆడుకుంటున్న పిల్లల్ని పిలుస్తుంది, పిలిచి వీడు పడుకోగానే చూస్తుంది, కోపం వస్తుంది, వీడు బర్రె పడుకున్నాడు పడుకుంటా నాకేమైనా సుఖం అంటే వీడితో ఏం లేదు కదా. సో కాబట్టి రేయ్ మీ నాన్న లేనప్పుడు వచ్చి మీరు ఫీజులు అడుగుతారు, చంపేస్తాను నేను, ఎక్కడ తేవాలి, నాన్నమ్మ అలా పడుకున్నప్పుడేమో నోరు మూసుకుని బయట ఆడుకుంటారు, వెళ్ళాక మమ్మీ అన్న పో వెళ్ళు అని బయట ఆడేవాడిని తీసుకొచ్చి వాడు పడుకుంటే ఏ ఏంటే పడుకోనివు అంటే, ఏ పడుకుంటే నీకే, నువ్వు శుభ్రం పడుకుంటావు పొద్దున్నే వెళ్ళిపోతావు, వాళ్ళు ఏడిపించే నన్ను చంపుతున్నారు పిల్లలు, అమ్మ ఫీజు కట్టాలి, అమ్మ బట్టలు కొనాలంటే తండ్రి వెళ్ళి తీపు అంటుంటే ఏ విధంగా కూడా తను సుఖంగా ఉండడం అనేది ఇష్టం ఉండదు. ఎందుకంటే ఎందుకంటే ఎందుకు నీ సుఖం నాకు ఉపయోగపడని సుఖం నీకు ఎందుకు అనేటట్టుగా ఆ ఫీలింగ్లో ఆ ఫీమేల్ ఏం చేస్తుంది, తన అసహనాన్ని ఏ విధంగా ప్రదర్శిస్తుంది. ఏ స్త్రీ కూడా నీతో సెక్సువల్ నేను హ్యాపీగా లేను అని చెప్పదు. ఎందుకు చెప్పదు అంటే బరితెగించిన దానివే, నీకు పొద్దులేసి అదే పనే అని మొగుడు ఎక్కడ అంటారో క్యారెక్టర్ అనాలిసిస్ చేస్తారు కాబట్టి నో. ఏం చేస్తుంది, వంటన్నా రుచిగా ఉండదు, లేదా అక్కడ పెడేసాన్ని వండుకో ఉంటుంది, లేదా బయట ఉన్న పిల్లల్ని తీసుకొచ్చి మీద ఎగబోస్తుంది, నీ మీ నాన్న ఇంతేరా చిన్నప్పటి నుంచి అంతే అలా ఎక్కిస్తూ ఉంటుంది. ప్రతి మాటలోనూ ఆ ఏసడింపులు అవి కనిపిస్తూనే ఉంటాయి. అదే రివర్స్, నాలుగోడు సుఖపడ్డ స్త్రీ ఎలా చేస్తే ఎంత రివర్స్ చేస్తుందో, ఆడుకుంటే నాన్న ఆడుకున్నాడు బుద్ధి జ్ఞానాలు బయట ఆడుకోపో అని పంపిస్తుంది. అర్థం లేదా? వేడివేడి కాఫీ తెచ్చిచ్చి లెండి అంటుంది, లేదా అన్నం రుచిగా లేకపోతే ఆయన తిండేమని ఉడకబోసి మళ్ళీ వండుతుంది. అంటే ఎంత చూపిస్తుంటుంది ప్రదర్శన కదా.
సో అలాగా మనం ఏంటంటే ఈ భాగాల్లో నేను చెప్పేది అంటే రైట్ వృషణం మీద కానీ, పెనిస్కి రైట్ సైడ్ కానీ, అలాగే లేడీస్కి రైట్ సైడ్ పెల్విక్ మీద కానీ, అంటే ఆ పార్ట్లో కానీ రైట్ సైడ్ ఉంటే వాళ్ళు ఆడవాళ్ళు మొగుడుతో తృప్తి పడతారు, మొగుడు ఆడవాళ్ళతో తృప్తి పడతారు. ప్లస్ ఒకళ్ళ ఇష్టాన్ని ఒకళ్ళు ప్రేమిస్తారు అక్కడ. అది నేను చెప్పేది, టాపిక్ చెప్పేది అది.
ఓకే,
బా మా ఆయన సుఖంగా ఉండాలి, సో మా ఆయన హ్యాపీగా ఉండాలి, చాలా అర్థం చేసుకుంటారు.
ఒకరినొకరు అర్థం చేసుకుంటారు కూడా.
వాళ్ళ లైఫ్ చాలా సస్యశ్యామలంగా ఉంటుంది, సద్గుణాలతో ఉంటారు, ఎదుటి వాళ్ళ బాధలను అర్థం చేసుకుంటుంటుంటారు. ఏదైనా కష్టపడి కొట్లాడుకుంటున్నా కూడా వీళ్ళు ముసిముసి నవ్వులతో వాళ్ళిద్దరు హ్యాపీగా లేరేమోనే, అందుకే ఇద్దరు ఊరికే బయటపడుతుంటారు పాపం అని అనుకుంటారు. అంటే గుర్తుపడుతుంటారు. ప్రతి దానికి అంత మంచి గుణం ఉంటుంది. అంటే రైట్ సైడ్ ఉంటే వాళ్ళకి ఎన్ని సద్గుణాలు, దాన ధర్మాలు, మంచి మంచి భక్తులు, దైవభక్తులు అన్నీ కూడా వాళ్ళకి చాలా కుటుంబాన్ని ఒక చక్కటి తీర్చిదిద్దడం, పది మందికి తిండి పెట్టడం, ఇవి జరగడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ అదే moles మగవాళ్ళకి ఈ ఎడమ వృషణం మీదో ఎడమ భాగంలోనో పెనిస్కి పార్ట్ ఎడమ సైడ్ ఉంటేనో, అదే ఫీమేల్స్కి ఎడమ వైపు భాగంలో moles ఉంటేనో ఖచ్చితంగా వాళ్ళకి అన్ని అవలక్షణాలు, చెడు బుద్ధులు, పిచ్చి విషయాలు, వీడియోస్ చూసి సెక్స్ చేయడం, లేకపోతే తప్పుడు కోరికలు, బుక్స్ చదువుతుండడం, లేకపోతే ఆ కోరికలు అసంతృప్తి ఫీల్ అయ్యి బయటికి తిరగడాలు, లేకపోతే సంతృప్తి కాక అంటే ఇంట్లో సంతృప్తి పరం వాళ్ళు ఉన్నా వీళ్ళకి సాటిస్ఫాక్షన్ లేక ఇంకా ఏదైనా టేస్ట్ చవి చూద్దాం అనుకుని బయటికి పరిగెత్తడం, ఇక అదే పనులు సర్చింగ్లో ఉంటుంటారు వాళ్ళు, రకరకాల బాధలు. అలా ఉండడం వల్ల న్యాచురల్గా ఏం జరుగుతుంటుంది, ఇప్పుడు మనం గజ్జల దగ్గర చెప్పినప్పుడు చెప్పాం, వాళ్ళకి సద్గుణాలు ఉంటాయి. అంటే దైవ ప్రార్థన, ఎందుకు దైవ ప్రార్థన చేస్తారు, ఎందుకు మొక్కుతుంటారంటే ఏ పాపం చేశాను ఇలా ఉండకూడదు, అందుకే ఇలా అవుతుంది బాధలు అని ఎలా అయితే ఉంటుంటారు. అట్లా వీళ్ళకి ఇలా మరి ఇలా వెళ్తున్నప్పుడు ఏంటంటే ఎక్కడెక్కడ వెళ్ళొచ్చారో, ఏం చేస్తుంటారో, ఎలా వస్తుంటారో, కాబట్టి ఏం జరగడానికి ఛాన్సెస్ ఉంటాయి, రోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంటాయి, రకరకాల చర్మ వ్యాధులు, సుఖ రోగాలు, మానసిక బాధలు సో ఉంటుంటాయి అన్నమాట. సో ఇలా ఈ పార్ట్లో ఇటు సైడ్ ఉంటే వీళ్ళకి ఇలా జరగడానికి ఛాన్సెస్ ఉంటాయని చెప్పి చెప్పిస్తా ఉంది. ఇకపోతే ఇది నేను చెప్పాను, మగవాళ్ళకైతే కుడివైపు ఉంటే మంచి, ఎడమవైపు ఉంటే చెడు. అదే ఆడవాళ్ళకి కుడివైపు ఉంటే మంచి అని ఎడమవైపు ఉంటే మంచి, కుడివైపు ఉంటే అని రివర్స్ జరిగిపోతూ ఉంటుంది అనమాట.
ఎడం వైపు.
సో ఇది వాళ్ళు చూసుకోవాల్సిన విషయాలు. ఇకపోతే నెక్స్ట్ ఇంకా అక్కడి నుంచి గజ్జలు మానాలు అయిపోయింది కాబట్టి నెక్స్ట్ మిగిలింది ఏంటంటే తొడ. కుడి తొడ మీద ఉంటే, ఈ రైట్ సైడ్ తొడ మీద ఎక్కడ పుట్టుమచ్చున్నా మగవాళ్ళకైతే అందమైన భార్య వస్తుంది, అనుకూలమైన భార్య వస్తుంది, అనురాగాలకి లోటు ఉండదు, దాన ధర్మాలు చేస్తారు, సకాలంలో గృహాలు నిర్మిస్తారు. అంటే యంగ్ ఏజ్లో ఇల్లు, కొంతమంది ఎప్పుడో రిటైర్డ్ అయిపోయాక వచ్చిన డబ్బుతో కొంటుంటారు కదా, జీవితాంతం ఎప్పుడో చూద్దాంలేండి.
చాలా young age, twenty four twenty five ఇయర్స్కే job వచ్చేయడం, లేకపోతే బిజినెస్లో సెటిల్ అయిపోవడం, థర్టీ థర్టీ ఫైవ్ సరికి ఒక చిన్న బాబు ఉంటాడు, అప్పుడే అందమైన ఇంట్లో గృహప్రవేశం చేసేస్తారు. అన్నీ సకాలంలో జరిగిపోతాయి. తొడ మీద, కుడి తొడ మీద మగాడికి పుట్టుమచ్చ ఉంటే అందమైన భార్య, సకాలంలో ఆస్తిపాస్తులు, సద్గుణాలు, ఎలాంటి ఒకవేళ చెడు ఆలోచనతో ఉన్నటువంటి ఆడవాళ్ళు కనుక ఎంబడి పడుతున్నా కూడా మా ఆవిడకి తెలిస్తే చంపేస్తుంది అని చెప్పి చెప్పి సున్నితంగా చెప్పి కట్ చేసి మరి వెళ్లకుండా ఏకపత్ని వ్రతుడిగా కూడా ఉండడానికి చాలా చక్కటి లక్షణాలు కుడి తొడ మీద ఉంటే ఉంటాయి. జస్ట్ ఎడమ తొడ మీద ఉన్నట్లయితే కంప్లీట్ టోటల్ రివెంజ్ అనమాట.
రివర్స్.
దొరికిన ఆడదన్నాలు అనుభవించేదే నిద్రపోరు వాళ్ళు. ఎక్కడ చూసినా అది. అరే నీ ఆఖరికి వీళ్ళు స్నేహితం చేస్తే స్నేహితుల్లో ఉన్న భార్య మీద కూడా కన్నేస్తుంటారు. వీళ్ళకి ఇంకా అక్కడ లిమిట్ ఉండదు. ఇంకా అక్కడ ఏదైనా ఒక మనసు పడింది ఎంజాయ్ చేయాల్సిందే. ఎడమ తొడ మీద మగాడికి అట్లా ఉంటే అలాంటి కోరికలతో ఉంటుంటారు. రివర్స్ అనమాట. పుణ్య ఫలితాలు ఆ పుణ్యం పాపం దేవుడు ఎవరు చూడొచ్చింది సార్ అని అంటే వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి అడ్డమైన అబద్ధాలు, అడ్డమైన తప్పులు తలదొక్కేస్తారు. ఓకే, ఇది ఎడమ తొడ. అది సేమ్ ఇదే ఫీమేల్స్కి అయితే కుడి తొడ మీద కనుక ఫీమేల్స్కి ఉంటే అన్నీ అవలక్షణాలే. ఆడవాళ్ళకి ఎడమ తొడ మీద ఉన్నట్టయితే అందమైన మొగుడు, నెత్తిన పెట్టుకునే ప్రేమ అనురాగాలు, ఒకళ్ళకొకరు ఉన్న ఉండలేకపోవడం, కుటుంబంలో ఎవరైనా పేదవాళ్ళు ఉన్నా కూడా వాళ్ళని చేరదీయించి మరీ వాళ్ళకి పెళ్ళిళ్ళకి విద్యలకి సహకరించడం, చాలా ఉన్నతమైన లక్షణాలు, ఉన్నతమైన పనులే చేస్తారు వాళ్ళు. సమాజంలో కుటుంబంలో ఒక మంచి పేరు అంటే కుడి తొడ మీద ఉన్న మగవాడు ఎడమ తొడ మీద ఉన్న ఆడవాళ్ళకి చెప్పేది. వాళ్ళ వాళ్ళ పార్ట్నర్లు అందమైన వాళ్ళు రావడం, వాళ్ళు ఫ్యామిలీస్లోనే ఒక ఉత్తములుగా తయారు కావడం, మంచి పుణ్యక్ష పనులు చేయడం, ఎదుటి వాళ్ళ మనసును అర్థం చేసుకుని మాట్లాడడం, ఇలా చాలా సవ్యమైనటువంటి లక్షణాలను కూడా వాళ్ళకి దాంట్లో ఉంటుంటాయి. ఇక పోతే నెక్స్ట్ వచ్చేసరికి టాపిక్ వచ్చేసరికి మోకాళ్ళ దగ్గరికి వచ్చేసరికి కుడి మోకాళ్ళ మీద కనుక పుట్టుమచ్చుంటే మగవాడికి అందాన్ని ఆస్వాదించే గుణం ఉంటుంది. ప్రకృతి ఆరాధకులు, చాలా అమ్మాయిల్ని ప్రకృతిని ఆరాధిస్తారు, గౌరవిస్తారు, మెచ్చుకొందే ఉండలేరు. వాళ్ళ గుండెల్లో ఉన్నది చెప్పేయాల్సిందే. అక్కడ ఎక్కడ ఎదుటి వాళ్ళు యాక్సెప్ట్ చేయని చేయనికపోని వాళ్ళ మనసులో నువ్వు నాకు చాలా నచ్చావు, I love you అనేస్తారు. లేదా అంటే కంపల్సరీ నీకు ఇట్లా బాగుంది నీకు ఇది అని చెప్పేస్తుంటుంటారు. అరే అదేంట్రా అలా చెప్పేసావు సడన్గా, ఏమనుకోగా ఏమనుకుందిరా నా మనసు కనిపించింది చెప్పాను, ఇష్టం స్వీకరిస్తే లేదు లేదు. అంత కుండలు అంటే ఫ్రాంక్లీ మాట్లాడడం, అంటే కల్మషం లేకపోవడం, అందాన్ని ఆరాధించడం. తర్వాత ఎక్కడికైనా భార్యాభర్తలు ఎక్కడ పిక్నిక్లకి పార్కులకి వెళ్దాం అనుకుంటే వాళ్ళు ఏం చేస్తుంటుంటారంటే మామూలుగా ఏదో లుంబిని పార్క్ వెళ్దాం అలా అలా అనుకోరు. అనుకోకుండా ఇక్కడ ఊటీ టైప్కి వెళ్దామా, లేకపోతే ఇక్కడ మంచి కొండ మీద కూర్చొని అక్కడ కూర్చొని సీనరీ చూద్దామా, ప్రశాంతంగా ఉన్న పార్క్కి వెళ్ళి ఇద్దరు ఒకళ్ళ తలలో ఒకళ్ళు తలపెట్టుకుని పడుకుని ఎంజాయ్ చేద్దామా, మాట్లాడుకుంటుందామా. ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు రొటీన్గా చేసే బెడ్రూమ్లో సంసారం కన్నా ఓపెన్ టెర్రస్ మీద పక్కేసుకుని చంద్రుని చూసుకుంటూ కాఫీ తాగుతూ మాట్లాడుకుందామా అంటే ప్రకృతి ఆరాధకులు, ప్రకృతిలోనే శృంగారం, ఆలోచనలు, మానసిక ప్రశాంతత, భార్యతో హ్యాపీనెస్, లేకపోతే గుండెలో ఉన్న వర్ణ చెప్పేయడం, నువ్వు నచ్చకపోతే నచ్చలేదని చెప్పేయడం. అరే ముఖం ముందర ఎందుకు అలా, ఈవెన్ తింటున్నా ఎలా ఉందంటే అంటే పర్లేదంటే అని అనొచ్చు కదా, అనక అబ్బే ఉప్పు తక్కువ ఉందండి నిర్మోహమాటంగా చెప్పాడు. కొంతమంది చెప్పేస్తుంటారు అట్లా. ఇలా నిర్మోహమాటంగా ప్రతి విషయాల్లోనూ బహిర్గతం చేయడం. మగవాళ్ళకి కుడి మోకాల మీద ఉంటే ఆ విధమైనటువంటి ఆలోచన, అంటే నిర్మోహమాటంగా మాట్లాడడం, ప్రకృతి ఆరాధకులు, శృంగార ప్రియులు, మంచిగా ఆలోచిస్తుంటారు. శృంగార ప్రియులు కానీ తొడ మీద ఉన్నట్టుగా అక్కడ పడితే అక్కడ పోరు, కొంచెం ఉన్న దాంట్లో ఆనందించేటువంటి మెంటాలిటీ కలిగిన వాళ్ళు. గర్వం ఉంటుంది, నాకేం తక్కువ, నాకు అందమైన భార్య, అందమైన ఇల్లు, నాకేం తక్కువ అనేటట్టుగానే గర్వంగా ప్రదర్శిస్తుంటారు. కాకపోతే చిన్న బ్యాడ్ ఏంటంటే, నేను ఇంత అంటే నేను అందంగా ఉన్నాను, నా భార్య కూడా అందంగా ఉంది, మీ ఇద్దరం దానికి సరిజోడే దొరికాను, వీడు అనేసుకుంటాడు, దానికి సరిజోడే దొరికాను, దాన్ని ఫుల్ సాటిస్ఫై చేస్తున్నా, దానికి అన్నీ కొనిస్తున్నా చేస్తున్నా, సో నేను చెప్పినట్టు వినాలి. అది అంటే తన గ్రిప్పులో పెట్టుకుందాం అనేది అదొకటి ఉండడం వల్ల ఇప్పుడు ఎవరన్నా సరే అమ్మా ఇస్తే తీసుకుంటారు, తిడితే ఓపిక భరించరు, న్యాచురల్ కదా.
అస్సలు
జీతాలు ఇస్తున్న కొద్దీ ఒక ఆఫీసర్ని మనం కూడా ఏమంటుంటాం, మా ఆఫీసర్ మంచోడు సార్, బా ఇయర్ ఇయర్ శాలరీ వేస్తాడు, అసలు అడగకుండానే మాకు లీవులు ఇస్తాడు అంటుంటారు.
టైంకి ఇచ్చేస్తాడు.
ఒక్క గంట ఎప్పుడన్నా పని ఎక్కువ చెప్పి ఆగమంటే మాత్రం ముష్టినా కొడుకు వీడికి ఏం పోయికాలం పుట్టిందో, ఇప్పుడు ఎప్పుడు మంచిగానే ఉంటాడు, వీడికి ఏం పాడుబుద్ధి అంటుంటారు సడన్గా. అంటే ఎంత తిట్టేస్తారు కూడా కదా. అరే పాపం సంవత్సరం అంతా చూశాడు, పాపం ఏదో పని ఉన్నట్టుంది అందుకే నేను ఇబ్బంది పెట్టలేతే స్వతహాగా ఇబ్బంది పెట్టేవాడు కాదు అని అర్థం చేసుకోరు, ఎంబడే ఒక్క దెబ్బతో కథం కదా, అలాగుంటుంది.
అంతేగా సార్.
అలా అలాగేంటంటే మోకాల మీద పుట్టుమచ్చ ఉంటాయి, నీ పార్ట్నర్కి నువ్వు ఎన్ని చూస్తే ఏంటా, నీ గ్రిప్లో ఉండాలని కూడా నువ్వు చేసిన పెద్ద తప్పు అనమాట. అది తప్పు పోలేదు అది అలా ఉంది అని అనుకోకుండా గ్రిప్లో ఉంచుకుందాం అనుకుని ప్రయత్నిస్తారు, అది వాళ్ళ తప్పు అనమాట. అదే దా దాంట్లో వల్ల కొంచెం ఏమవుతుందంటే ఎంత పెట్టినా ఎంత సుఖపెట్టినా ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళని చూసి తిట్టుకుంటూ ఉంటారు. ఇది నెంబర్ వన్. ఇది మగవాళ్ళకి కుడతాడు. ఇదే గనక ఎడమ మోకాలు మీద ఉందనుకో, అన్ని దరిద్ర పనులు చేస్తుంటారు, ఎక్కడ చెడు కోరిక వస్తే వెళ్ళేసి వస్తుంటారు, నోరిప్తే అబద్ధం ఆడుతుంటుంటారు, అర్థం లేదా? సో అన్ని ఇలాంటి పనులన్నీ చే దానికి రివర్స్ పనులన్నీ చేస్తుంటుంటారు అన్నమాట అంతా. సో ఇది ఒకటి మెయిన్. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఉంటే తన పార్ట్నర్ గ్రిప్లో ఉండాలనుకుంటాడు, ఇక్కడ ఉంటే ఏంటంటే వీడు చెడు తిరుగు తిరుగుతారు కాబట్టి అది ఏమైతే నాకెందుకు అనుకుంటాడు, అంటే పట్టించుకోడు, కొంచెం రివర్స్ ఫలితాల్లో ఉంటుంటారు. ఇదే కనుక ఆడవాళ్ళకి ఆడవాళ్ళకి కనుక ఎడమ తొడ మీద ఉంటే, మన ఎడమ మోకాల మీద ఉంటే అన్ని సద్గుణాలు, మంచి అందాన్ని ఆస్వాదిస్తుంది, చక్కగా ప్రకృతి ఆరాధకులు, మోకాల మీద మంచి అందమైన మొగుడు వస్తాడు, తను కోరుకున్న లక్షణాలు కలిగినటువంటి మొగుడు వస్తాడు, ఎవ్రీథింగ్ లైఫ్ని మంచి ప్యాకేజ్ సిస్టమ్ లాగా చక్కగా తీర్చిదిద్దుకుంటుంది, ఫ్యామిలీలో మంచి పేరు వస్తుంది. కానీ భర్త నాకు అనుసరణలో ఉండాలి, వీడు బయటికి వెళ్ళకూడదు అని అర్థమైంది కదా. తనకేంటి, తను ఎలా ఉండమంటే అలా ఉంటున్నాను, ఎలా కోఆపరేట్ చేయమంటే అలా చేస్తున్నాను, వీడు ఇంకా అటు ఇటు ఎందుకు చూస్తున్నాడు? సో కూర్చోమంటే కూర్చోవాలి, లేదంటే లేవాలి, అట్లట్లా కదా. అంటే రేపు వద్దంటే మీ అమ్మ వద్దాం, ఇంట్లో రావద్దు, లేకపోతే మీ ఆడపడుచు రావు, రావడానికి లేదు, నేను చెప్పింది వినాల్సిందే మీరు అంటుంటే అది ఇదేంటి అసలు ఎక్కడ తేలకుండా కొంచెం ఆ పార్ట్నర్స్ కొంచెం బెడ్స్ కొట్టేది, అదొక్కటి గుణాలు తగ్గించుకుంటే వీళ్ళకి చాలా బాగా సరిపోతుందని చెప్పి చెప్పడానికి ఛాన్సెస్ అని ఉన్నాయి. సో గజ్జలు, మర్మావయాలు, తొడలు, మోకాళ్ళ వరకు మనం కంటిన్యూ చెప్పడం అనేది జరుగుతూ వచ్చింది.
తొడలు, మోకాళ్ళు.
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని సిక్స్ జేవిఆర్ జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ ఎల్బీ నగర్లోని సిక్స్ జేవిఆర్ మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి. మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి.
మీరు ఇంతకు ముందు అన్న దాని ప్రకారం అంటే ఒకరిని అదుపులో పెట్టుకోవడం అనేది అది చాలా చెడ్డ గుణం. మనం ఎంత చేసినా కానీ ఆ ఒక్క పని చాలు ఎదుటి వ్యక్తికి మనం లోకు అయిపోవడానికి కానీ మనల్ని రిజెక్ట్ చేయడానికి కానీ.
ఫస్ట్
ఇలాంటి చిన్న చిన్నవి చెప్పారు సంతృప్తి చెందకపోవడం అంటే. వీటిని అధిగమించి లైఫ్లో వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలి అంటే ప్రత్యామ్నాయ మార్గం కానీ ఏదైనా ఉందా?
ఎస్ ఉంది. వాళ్ళు ఏం చేయాలంటే ఎమితిస్ట్ అని ఒక లాకెట్ ఉంటుంది. ఎమితిస్ట్ ఎమితిస్ట్ని వాళ్ళు కనీసం ఒక ఆరు క్యారెట్ల నుంచి ఎనిమిది క్యారెట్లు, సిక్స్ టు ఎయిట్ క్యారెట్స్లో ఉన్నటువంటి దాన్ని ఒక లాకెట్లా చేసి మెళ్ళో వేసుకుంటే వాళ్ళ వ్యక్తి ఎమితిస్ట్ వాళ్ళ వ్యక్తిగత జీవితంలో సంబంధించిన లోటుపాట్లను సవరిస్తుంది.
ఓకే, ఎమితిస్ట్.
అది ఆ రాయి అలాంటి కోరికలు తీరుస్తుంది, సరిచేస్తుంది. ఒకవేళ ఎమితిస్ట్ అనేది కుదరకపోతే కనుక అష్టముఖి రుద్రాక్ష వేసుకున్నా కూడా కొంచెం అదుపులో ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. గుర్రంలో అటు ఇటు పరిగెత్తకుండా ఉంటారు. ఇది ఒకటి మెయిన్ వాళ్ళకి. తర్వాత బెడ్రూమ్ డోరు ముఖ్యంగా నార్త్ లేదా వెస్ట్ డోర్ను బెడ్రూమ్లో పడుకుంటే సుఖపడతారు. అలాంటి ఆలోచన లేకుండా ఇద్దరు సవ్యంగా ఉంటారు. తర్వాత వెంకటేశ్వర స్వామిని స్తుతిస్తూ ఉండడం అనేది మంచిది. సో అంటే బహుభార్యల దగ్గరికి వెళ్లకుండా కొంచెం జాగ్రత్తగా ఉంటూ మంచి ప్రేమానురాగాలతో సంసారం వెంకటేశ్వర స్వామిని కొలిస్తే మంచిది. నార్త్ అండ్ వెస్ట్ డోర్ ఉన్న రూమ్లో పడుకుంటే మంచిది. అలాగే వాళ్ళు ఏదైనా పని మీద వెళ్తున్నట్లయితే తోటి పార్ట్నర్ అంటే భార్యకి చెప్పు చేతిలో ఉండాలని పొగరుగా అన్న కానీ ఏ రోజు చెప్తే మా ఆయన అండి ఏది వినడండి నా మాట, అసలు ఏదో అయోమయలో ఉంటాడు, ఏ చెప్పినా వినడు, తీసి పారేస్తాడు ఇట్లా. కానీ ఈరోజు ఏ లోకానున్నాడు అండి బాబు, చెప్పింది వెంటనే విన్నాడు అంటుంటాడు. అంటే ఏ లోకానున్నాడు, విననప్పుడు నీ ముందే ఉన్నాడు, విన్నప్పుడు నీ ముందరే ఉన్నాడు. అంటే ఏ లోకాన్ని ఉండడం అని కాదు, ఆ టైం, ఆ గడియ ఆ వారం మంచి రోజు చెప్తుంటావు నువ్వు, నీ జాతకం మంచి రోజు, వాడు విన్నాడు అంతే.
ఓకే.
సో అలాగే వీళ్ళు ఆ తోటి పార్ట్నర్ గ్రిప్లో ఉండాలని ఇంకేదో చేసాకంటే ఏ రోజు చెప్తే పెళ్ళాం తన మాట వింటుంది. సో బుధ శుక్ర శనివారంలో చెప్తే వాళ్ళ పార్ట్నర్స్ అంటే భార్యకి మొగుడు మాట వింటాడు, మొగుడికి భార్య వింటాడు. ఎవరు అంటే అక్కడ పుట్టుమచ్చున్న వాళ్ళు, అర్థమైంది కదా.
ఉమ్. ఆ, ఉమ్.
సో అలాంటి వాళ్ళు అంటే ఇప్పుడు వేరే ఇంకేదో ఉన్నవాళ్ళు తొడ మీద, ముక్కు మీద, తొడ మీద ఎక్కడ ఉన్నవాళ్ళు, కంటి మీద ఉన్నవాళ్ళు ఈ బుధ శుక్రవారం అనే టాపిక్ విని ఓ నేను చెప్పి నా మాట మొగుడు వింటాడు కాదు. ఈ ప్రాబ్లంకి ఆ రోజులు అలా ఉన్నవాళ్ళు కనుక బుధ శుక్ర శనివారంలో కనుక తోటి పార్ట్నర్కి ఏదైనా చెప్తే వీళ్ళ మనోభావాల్ని గౌరవించి మంచిగా విని అదుపులో ఉండడానికి ఛాన్స్ ఉంటుంది.
ఆ. ఉమ్.
అండ్ బెడ్రూమ్ డోర్ ముఖ్యంగా మనం నార్త్ అండ్ వెస్ట్, ఎందుకంటే మనం వేరే టాపిక్స్లో చెప్పేటప్పుడు మనం వాళ్ళ ఇంటి డోరు లేకపోతే మెయిన్ డోరు ఆఫీస్లో అని చెప్తూ వచ్చాం.
ఉమ్.
ఇది అవన్నీ కాదు, అవసరం లేదు. ఇక్కడ నాలుగు గోడల జీవితం బాగుండాలంటే bedroom door towards north or west ఉండాలి.
ఉమ్. ఓకే.
తర్వాత ఏదైనా చెప్తే బుధ బుధ శుక్ర శనివారంలో చెప్తే వాళ్ళ పార్ట్నర్లు వాళ్ళ మాట వినే అవకాశం ఉంది.
ఉమ్.
అండ్ అష్టముఖి రుద్రాక్ష మెల్లో కానీ లేకపోతే ఎమితిస్ట్ని ధరిస్తే కానీ మంచిది.
ఉమ్. ఉమ్.
నిత్యం వెంకటేశ్వర స్వామిని కొలవడం వల్ల వాళ్ళ సకల కోరికలు తీరుతాయి.
Thank you so much sir. చాలా చక్కగా అండ్ చాలా చక్కటి విషయాల్ని వాటికి రెమెడీస్ కూడా చెప్పారు. Thank you so much. So చూశారు కదా, ఆ, మనకి తొడల మీద మోకాళ్ళ మీద ఇలా పుట్టుమచ్చలు ఉన్నప్పుడు ఏం చేయాలి, అలానే మన జీవితంలో ఎలాంటి పరిణామాలు సంభవిస్తాయి, కొన్ని నెగిటివ్స్ని మనం ఎలా అధిగమించి వాటిని మన కంట్రోల్లో పెట్టుకోవాలి అనే దానికి రెమెడీస్ చెప్పారు. ఆ రెమెడీస్లో మనకి ఎమితిస్ట్ అండ్ అష్టముఖి రుద్రాక్ష ఇవి మీకు స్వచ్ఛమైన నాణ్యమైనవి సిక్స్ జేవిఆర్లో లభిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పర్చేస్ చేయొచ్చు. అయితే సిక్స్ జేవిఆర్ వారిని సంప్రదించాలి అనుకుంటే కనుక హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి సార్ని నేరుగా కలవచ్చు. కానీ దూరాన్న ఉన్నాము మేము రాలేము అనుకున్న వాళ్ళకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. సో దూరాన్ని ఉన్న వాళ్ళు ఆన్లైన్ ద్వారా సార్ని కన్సల్ట్ అవ్వచ్చు. అలానే సార్ మీకు ఏదైతే రెమెడీని ప్రిఫర్ చేస్తారో దాన్ని మీరు ఆన్లైన్ ద్వారా కూడా పొందే అవకాశాన్ని సిక్స్ జేవిఆర్ వారు మీకు కల్పిస్తున్నారు. Thank you.